ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ కార్యక్రమాన్ని ఆదివారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సూర్య ఉమాదేవి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం కందిగంట్ల వెంకటరమణయ్య ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ మునగా ఆంజనేయులు, దర్శనాపోయి వాసవి వనితా క్లబ్ ప్రెసిడెంట్ మునగా లక్ష్మీకుమారి, క్లబ్ ప్రెసిడెంట్ కొత్తమాస సాయి, పెరుమల్ల మహేష్, జుజ్జూరి మాధురి శరణ్య, జేసీ కోట హనుమంత్, జెడ్సీ కొల్లా సుజాత, ఆర్ఎస్ సూర్య మహేష్ బాబు, క్లబ్ సెక్రటరీ ట్రెజరీల సమక్షంలో జాతిపిత మహాత్మా గాంధీ, అమరజీవి పొట్టి శ్రీరాముల విగ్రహావిష్కరణ జరిగింది. అనంతరం వీధి వ్యాపారస్తులకు గొడుగుల పంపిణీ, స్కూల్ పిల్లలకు బుక్స్, స్టేషనరీ పంపిణీ చేశారు. అలాగే పోలీస్ వారికి మాస్కులు, జెడ్పీహెచ్ఎస్ స్కూల్ కి రెండు వాటర్ ట్యాంకులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రీజియన్లు వాసవియన్స్ అందరినీ అభినందించడం జరిగింది.
కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది.
మీరు తీసుకోండి తర్వాత.